హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ మా అమ్మని చూడబోతున్నాను అన్న సంతోషం ఒకవైపు అయితే, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను అన్న బాధ మరోవైపు. మేడం, ఈ ఒక్కరోజు మీ దగ్గర పడుకుంటారు, ఇంకెప్పటికీ కుదరదు కదా, పడుకోవచ్చా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నేనే వచ్చి నిన్ను అడుగుదాం అనుకున్నాను, నిన్ను తీసుకొద్దాం అనుకున్నాను, ఈ లోపు నువ్వే వచ్చి అడిగేశావు రా అని చెప్పేసి అవని శేఖర్ ఇద్దరు కూడా అక్షయాని వాళ్ళ మధ్యన పడుకోబెట్టుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. అవని అక్షయకి జడ వేస్తూ ఉండగా అక్షయ ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన అవని, అక్షయ ఎందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, కళ్ళల్లో ఏదో నలకపడింది అని అక్షయ అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇంట్లో నలగపట్టడం వల్ల వచ్చిన కన్నీళ్లు కాదమ్మా అవి, నీ మనసులో దిగులు వల్ల వచ్చిన కన్నీళ్లు. ఆ మాత్రం నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా? నువ్వు బయటపడుతున్నావు, నేను బయటపడలేకపోతున్నాను, అంతే తేడా అని అవని కూడా మనసులో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి శౌర్య, నిహారిక ఇద్దరు వచ్చి బ్యాగ్ సర్దుకోవటం అయిపోయిందా అని అడుగుతూ బ్యాగ్ సర్దుకుని ఉండటం చూసి, ఓ అయిపోయిందా, లేకపోతే అది మర్చిపోయాను ఇది మర్చిపోయాను అని మళ్ళీ ఇక్కడికే వస్తావు అని శౌర్య చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా అంతలో శ్రీధర్, అక్షయ మా బిడ్డ లాంటిది, తను ఇంటి నుంచి వెళ్ళిపోయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తుంది, దాన్ని ఎవరు వద్దనలేరు అని చెప్తూ ఉంటాడు. సరే సర్లేండి, అవన్నీ తర్వాత చూసుకుందాం అని చెప్పేసి, ఇదిగో అక్షయ, ఇక నుంచి నీకు జడ వేయడాలు పౌడర్ రాయటాలు అన్నీ మీ అమ్మాయి చూసుకుంటుందిలే అని నిహారిక అంటూ ఉండగా అంతలో నారాయణరావు వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి నమస్కారం అండి అని చెప్తూ ఉండగా కిట్టు, ఆ నారాయణరావు గారు వచ్చారు, అక్షయాని తొందరగా తీసుకురండి అని కేకలు వేస్తూ ఉంటాడు. ఇక వెంటనే నిహారిక, విన్నారు కదా పదండి అని శౌర్యం తీసుకుని వెళ్ళగానే వెంటనే శ్రీకర్ అక్షయ బ్యాగ్ పట్టుకోబోతూ ఉండగా నేను తీసుకొస్తాను సార్ అని అంటూ ఇక అక్షయనే బ్యాగ్ పట్టుకొని అవని శ్రీకర్తో పాటు బయటికి రాగానే సాక్షాత్తు అమ్మవారే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నట్టుంది, మనసుకి చాలా కష్టంగా ఉంది అని పెద్దరాజు అంటూ ఉంటుంది. తన తల్లి దగ్గరగా కాబట్టి అందరం సంతోషించాల్సిన విషయమే అని వసంత అంటూ ఉంటుంది. అంతలో నారాయణరావు బయలుదేరదామమ్మా అని అడుగుతుండగా మీరొచ్చారు, అక్షయ అమ్మేది అని శౌర్య అడుగుతుంటుంది. అవును, అక్షయ అమ్మే వచ్చి తీసుకెళ్తుంది అని చెప్పారు, మరి వాళ్ళ అమ్మ రాలేదేంటి నారాయణరావు గారు అని వేదవతి ప్రసాదరావు అడుగుతుండగా అమ్మేది తాతయ్య అని అక్షయ కూడా అడుగుతూ ఉంటుంది. వచ్చిందమ్మా బయటే ఉంది అని నారాయణరావు చెప్పగానే లోపలికి పిలవండి అని అవని అంటుంది. వెంటనే నారాయణరావు కల్పన కల్పన లోపలికి రామ్మా అని పిలుస్తూ ఉండగా కల్పన పేరు బాగుంది, మనిషి ఎలా ఉంటుందో అని కిట్టు అంటూ ఉండగా అంతలో కల్పన లోపలికి వస్తుంది. కల్పనను చూసి అక్షయ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వచ్చి రావడంతోనే అందరికీ నమస్కారం అండి అని కల్పన చెప్తూ ఉండగా అబ్బా ఫ్రంట్ టు ఫ్రంట్ అక్షయ అలా పద్ధతిగా ఉంది అని కిట్టు అంటాడు. ఇదిగోమ్మా నీ కూతురు అని నారాయణరావు అక్షయాన్ని చూపించగానే వెంటనే కల్పన అక్షయ దగ్గరికి వెళ్లి ప్రేమ కారిపోతున్నట్టు కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మా అక్షయ అని పిలవగానే అక్షయ కూడా అమ్మా అని పిలవటంతో ఇంకోసారి పిలువమ్మా అని అడుగుతూ ఉంటుంది. అమ్మా అని అక్షయ పిలుస్తున్నా కూడా ఇంకొకసారి పిలువమ్మా అని మరోసారి అడగగానే అక్షయ పిలవటంతో ఈసారి హక్ చేసుకొని బాగా ఏడుస్తున్నట్టు ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉండగా అంతలో కిట్టు చూసి మా అందరికన్నా మహానటిలా ఉంది, అందుకే బాగా నటించేస్తుంది అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఈ కల్పన అక్షయాన్ని ముద్దులు పెట్టుకుంటూ నిన్ను కడుపును మోసాను, కనిపించినంత దూరం వెళ్ళిపోయాను, ఇప్పుడు గుండెలు హత్తుకుంటే ఎంతో హాయిగా ఉంది తల్లి, ఇంతకాలం నిన్ను మిస్ అయ్యాను కదరా అని కల్పన అంటుంది. నీ గురించి నేను కూడా రోజు ఏడుస్తూనే ఉన్నానమ్మా అని అక్షయ అంటుంది. ఇక నీ కంటి నుంచి ఆనంద బాష్పాలు తప్ప కన్నీళ్లు రాకుండా చూసుకుంటాను తల్లి అని కల్పన చెప్తూ ఉండగా, ఇంతకాలం మీ పరిస్థితులు బాలేక దూరం చేసుకున్నావు, ఇక నుంచి నీ బిడ్డని కంటికి రెప్పలా చూసుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని కల్పన అంటుంది. కోల్పోయిన తీపి గుర్తులన్నీ దగ్గర చేసుకో అని ప్రసాదరావు అంటాడు. నీ బిడ్డని కంటికి రెప్పలా చూసుకుంది అదిగో మా అవని, తండ్రిలా చూసుకున్నాడు మా శ్రీకర్ అని పెద్దరాజు అవని శ్రీకర్ని చూపిస్తూ ఉంటాడు. వెంటనే కల్పన అవని చేతులు పట్టుకొని మీకు జన్మ జన్మలకి రుణపడి ఉంటాను అవని గారు, కన్నది నేనే అయినా కన్న ప్రేమను పంచింది మాత్రం మీరే, మీ చేతులు కాదు కాళ్ళు పట్టుకోవాలి అని కల్పన కాళ్ళు పట్టుకోబోతూ ఉండగా అయ్యో వద్దండి, అక్షయకి నాకు మధ్య ఏదో జన్మబంధం ఉన్నట్టుంది, అందుకే నా దగ్గరికి చేరింది, ఇప్పుడు మీ దగ్గరికి చేరుతుంది అంతే అని అవని చెప్తూ ఉంటుంది. నాన్నలా మారి నా బిడ్డ ఆలనా పాలనా చూసుకున్నందుకు మీకు కూడా రుణపడి ఉంటానండి అని శ్రీకర్తో కూడా చెప్పేసి పూజారి గారి దగ్గర నుంచి ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి దండం పెడుతున్నాను అని అందరికీ దండం పెట్టి ఇక నా బిడ్డని తీసుకొని నేను బయలుదేరతానండి అని కల్పన అక్షయాన్ని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా ఒక విషయం అడగాలండి, మీరు మాత్రమే వచ్చారు, మరి అక్షయ తండ్రి రాలేదేంటి అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కల్పన నారాయణరావు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. తన పర్సనల్ విషయాలు మనకెందుకు అవని అని నిహారిక అంటుంది. అవునవును, చెప్పుకోవడానికి ఏమైనా ఇబ్బంది ఉండొచ్చు, మనం అలా అడగటం చాలా తప్పవుతుంది అని కిట్టు అంటాడు. ఇందులో ఇబ్బంది ఏముంది, అడగకూడని ప్రశ్న అయితే మనం ఏమి అడగలేదు కదా అని శేఖర్ అంటాడు. సరైన ప్రశ్న అడిగారు, చెప్పమ్మా, అక్షయ తండ్రి అతని పేరేంటి, ఎక్కడుంటాడు, ఎందుకు రాలేదు అని పెద్దరాజు కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. మీరైనా చెప్పమనండి పంతులు గారు అని వసంత అడుగుతూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పమ్మా, అందరూ మనవాళ్లే అని నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అక్షయ కూడా ఎందుకు ఆలోచిస్తున్నావు అమ్మా, నాన్న గురించి చెప్పడానికి ఏమైందమ్మా చెప్పమ్మా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అంతలో శౌర్య అక్షయ తండ్రి ఉన్నాడా పోయాడా అని అడగటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏం మాటలే అవి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అంత గ్యాప్ ఇస్తే అందుకని అలా అడగాల్సి వచ్చింది అని శౌర్య అంటుంది. అంతలో అవని కల్పన గారు ఏదైనా ఇబ్బంది ఉంటే అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు అవని గారు, అందరి ముందే చెప్తాను, నేను ఒక అతన్ని ప్రేమించాను, ఆయన ప్రేమ పేరుతో నాతో శారీరక అవసరాలు తీర్చుకొని నా కడుపున ఒక పిండాన్ని వేసి మోసం చేసి వెళ్లిపోయాడు. పుట్టిన బిడ్డ భవిష్యత్తులో తనకేదైనా సమస్యగా మారుతుందేమోనని చంపేస్తాడేమోనని భయపడ్డాను, అందులోనూ ఆడపిల్ల, అందుకే ఆనాడు గుడిలో వదిలేయాల్సి వచ్చింది అని కల్పన చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో వికాస్ కారులో ఇంటికి చేరుకొని లోపలికి వస్తూ ఉంటాడు.
కల్పన ఆ తర్వాత పూజారి నారాయణరావు గారు నా బిడ్డని ఆదుకొని చేరతీశారు. అప్పటి నుంచి ఆ మనిషి నా కంటికి కనిపించలేదు, కనపడతాడు అన్న ఆశ కూడా లేదు. అదండి జరిగింది అని కల్పన చెప్తూ ఉంటుంది. అవని పూజారి గారు కల్పన చెప్పింది కథ లేక వాస్తవమా అని అడుగుతూ ఉంటుంది. కల్పన చెప్పింది కథ కదమ్మా, నిజం అని నారాయణరావు అంటాడు. తండ్రి ఆదరణ లేకపోతే ఆ ఇంట్లో అక్షయ ఎలా బాగుంటుంది అని అవని అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వికాస్ వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడగగానే ఇక వెంటనే కల్పన వికాస్ ని చూసి షాక్ అవుతున్నట్టు నటిస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. వికాస్ కూడా కల్పనను చూసి అప్పుడే షాక్ అవుతున్నట్టు నటిస్తూ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. నువ్వు జీవితంలో కనిపించవు అనుకున్నాను, ఇక్కడ ఈ సమయంలో కనిపిస్తావని నేను అస్సలు ఊహించలేదు అని వికాస్ షర్ట్ పట్టుకుని నన్ను ప్రేమించి మోసం చేసింది ఇతనని కల్పన చెప్తూ ఉండగా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. వికాస్ అంటే అని నారాయణ కూడా అడగటంతో ఈ మనిషే అని కల్పన చెప్పడంతో ఇక అవనీశేఖర్ తో పాటు అక్షయ అందరూ కూడా మరోసారి షాక్ అవుతూ ఉంటారు. దుర్మార్గుడా, నీ వల్ల నేను నా బిడ్డ రోడ్డు పాలయ్యాం, అనాథలమయ్యాం, దిక్కుతోచని పరిస్థితిలో ఇంతకాలం బ్రతికాం అని కల్పన తిడుతూ ఉండగా ఈ కిట్టు ఈ ట్విస్ట్ ఏంట్రా బాబు, ఈ వికాస్ గాడు దీని లవరా, ఇదంతా నా బంగారానికి తెలియకుండా ఉంటుందా, అంతా అయోమయంగా ఉంది అని మనసులో అనుకుంటూ కిట్టు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వేదవతి వికాస్ ఈ కల్పన చెప్పిందంతా నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. అంటే అది అది అని నాసుకుతూ ఉంటాడు. చెప్పవయ్యా, ఆడపిల్ల 10 మందిలో చెప్తుంది అంటే నిజం కాకుండా ఉంటుందా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. నిజమేనండి, ఆ వయసులో అనుకోకుండా అలా జరిగిపోయింది, బట్ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను, ఇది మాత్రం మీరు నమ్మాలి. ఇంతకాలానికి నా కల్పన నాకు కనిపించింది కాబట్టి ఇక నేను వదులుకోను అని వికాస్ చెప్తూ ఉండగా కల్పన ఒక్కతే కాదు బావా, నువ్వు చేసిన తప్పు వల్ల ఓ బిడ్డ కూడా పుట్టింది అని నిహారిక చెప్తూ ఉండగా అవును నిహారిక, నేను కల్పనని దూరం చేసుకునే సమయానికి కల్పన ప్రెగ్నెంట్ అని చెప్పేసి అంటూ మన బిడ్డ ఏమైంది కల్పన, అసలు నువ్వు ఇక్కడున్నావేంటి అని వికాస్ కల్పనని పట్టుకొని అడుగుతూ ఉండగా ఇక్కడ మన పాప ఉందని తెలిసి మన పాపని తీసుకెళ్దామని వచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక్కడ మన పాప ఎవరు అని అడుగుతూ ఉంటాడు. ఈ అక్షయ అండి అని కల్పన చెప్పగానే ఇక ఆశ్చర్యపోతున్నట్టు నటిస్తూ ఏమన్నావు అని అడుగుతూ ఉంటాడు. అవునండి, పరిచయానికి ప్రేమకి గుర్తు ఈ అక్షయ అని కల్పన చెప్పగానే వెంటనే వికాస్ అక్షయ దగ్గర కూర్చొని ఇంత మంచి పాప మన బిడ్డ అని అడుగుతూ ఉంటాడు. అవును అని కల్పన చెప్పగానే వెంటనే అక్షయాన్ని ప్రేమగా పట్టుకుని తల్లి నువ్వు నా కూతురు తల్లి హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంతకాలం గాలి తిరుగుళ్ళు తిరిగేశా, ఇప్పటి నుంచి నా భార్యని బిడ్డని కళ్ళలో పెట్టుకుని చూసుకుంటాను అని వికాస్ అంటూ ఉండగా ఇక అక్షయ మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, నేను నీ నాన్నమ్మా అని చెప్పగా అక్షయ కూడా నమ్మేసి నాన్న అని పిలుస్తూ ఉండగా చాలు ఇక నా జీవితానికి ఇది చాలా అని చెప్పేసి అంటూ వేదవతి గారు 2 రోజులు మీ ఇంట్లో అతిథిగా ఉందామని వచ్చాను, మీ ఇంటి నుంచి 2 బంగారు కానుకలు తీసుకుని బయటకు వెళ్తున్నాను అని వికాస్ చెప్తూ ఉండగా ఇక అవని ఇదంతా నిజమా కల, వాస్తవమా అబద్ధమా అన్నట్టుంది అని అవని అంటుంది. అవును పూజారి గారు, ఈ వికాస్ అక్షయకి తండ్రి అంటే మాకు నమ్మాలి అనిపించట్లేదు అని శేఖర్ కూడా అడుగుతూ ఉండగా నేను గాలో ఉన్నాయి, బట్ అప్పుడప్పుడు విధవలకు కూడా మంచి జరుగుతుంది అని వికాస్ అంటాడు. అన్నిటికీ సాక్ష్యం పూజారి నారాయణరావు గారు. అంతా ఆయన సమక్షంలోనే జరుగుతుంది. ఇక సందేహించాల్సిన అవసరం ఏముంటుంది? అమ్మా నాన్నల కోసం నువ్వు తీసుకున్న భవానీ దీక్ష ఇప్పటికీ ఫలించింది అక్షయ. ఇక నువ్వు నీ పేరెంట్స్ తో హాయిగా ఉండమ్మా అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉండగా, అక్షయ నీ కూతురు కావటం నేను నీ అదృష్టం బావా అని నిహారిక అంటుంది. అంతలో నారాయణరావు ఇక బయలుదేరదామా అని అడుగుతూ ఉండగా, అవని వికాస్ అక్షయ్ని మా కూతుర్లా జీవితాంతం పెంచుకుందాం అనుకున్నాం, మీకు ఆ అదృష్టం కలిగింది. ఇలాంటి పాప లోకంలో ఎక్కడా ఉండదు. రేపు నాకు నా కూతురు కనిపించినా ఇలా ఉంటుందని నేను చెప్పలేను, అందుకే జాగ్రత్తగా చూసుకోండి అని అవని చెప్తూ ఉండగా వికాస్ సరే అంటూ తల ఊపుతూ ఉండగా, వికాస్ మీకు దూరమైన ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలని కన్నీళ్లతో దాటింది. ఇక మీదట అక్షయ్ కంట్లో కన్నీళ్లు ఉండకూడదు అని శేఖర్ కూడా చెప్తూ ఉండగా, ఓకే బ్రో, మీరు కూడా అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి చూస్తూ ఉండండి, మీకు కూడా తెలుస్తుంది అని వికాస్ అంటాడు. కన్నవాళ్ళు కాబట్టి మీకంటే బాగానే చూసుకుంటారు అని నిహారిక అంటుంది. మా ప్రాణంలో చూసుకుంటాం అని కల్పన చెప్తూ ఉండగా, ఇప్పుడు అన్న మాటని నిలబెట్టుకోండి, కన్నవాళ్ళం కాకపోయినా అక్షయకి ఆపద వస్తే అందరికంటే ముందు మేము ఉంటాం అని అవని చెప్తూ ఉంటుంది. కిట్టు కలవ చేసుకుని సరే సరే ఇక టైం అవుతుంది బయలుదేరండి అని అంటూ ఉండగా, అమ్మా దుర్ముహూర్తం రాకముందే బయలుదేరదాం అని నారాయణరావు చెప్పడంతో ఇక కల్పన వికాస్ ఇద్దరు కలిసి పదమ్మా అని అక్షయాన్ని పిలుస్తూ ఉండగా, నాకు ఆశ్రయం ఇచ్చిన వారికి, నా మీద ప్రేమ చూపించిన వారికి అందరికీ పాదాభివందనం, వెళ్ళొస్తాను అని అక్షయ అందరికీ చెప్తూ ఉండగా, వెళ్ళు రావద్దు అని సౌరి అంటుంది. ఇక అక్షయాన్ని తీసుకొని కల్పన వికాస్ వెళ్తూ ఉండగా అవని శేఖర్ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అక్షయ కూడా వెనక తిరిగి అవని శేఖర్ని చూస్తూ వెళ్ళలేక వాళ్ళ అమ్మా నాన్న అనుకుని వాళ్ళతో కలిసి వెళ్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో నిహారిక కిట్టుతో జరిగిందంతా నేను ఆడిచింది, నేను నడిపించింది అని చెప్తూ ఉండగా కిట్టు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అదే సమయానికి అవని కిందికి వస్తూ ఉంటుంది. ఇక నిహారిక నారాయణరావు గారి ఇంట్లో కావేరి ఉంది, దానికి డబ్బు వెరవేసి మంచి నాటకం ఆడించారు, నాటకం సూపర్ డూపర్ హిట్ అయి అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని నిహారిక చెప్తూ ఉండగా, అది సరే, నువ్వు ఇంత కథ నడిపించడం వెనుకున్న రహస్యం ఏంటి? అక్షయని బయటికి పంపించడం ఒకటేనా, ఇంకేదైనా రహస్యం ఉందా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. చాలా పెద్ద స్కెచ్, లోకల్ నేషనల్ రేంజ్ కాదు ఇంటర్నేషనల్ రేంజ్ అని నిహారిక చెప్తూ ఉండగా ఇక వెంటనే కిట్టు మరోసారి షాక్ అయిపోతూ, అవునా, ఏంటది, తొందరగా నాకు చెప్పవా, ప్లీజ్ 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 అని కిట్టు బ్రతిమాలుతూ ఉంటాడు. తర్వాత చెప్తానులే అని చెప్పేసి నిహారిక కిట్టు అలా వెనక తిరిగి బయటికి రాబోతూ ఎదురుగా ఉన్న అవని చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవని కూడా వాళ్ళ మాటలు వినేసినట్టు చాలా కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి అవని వినిందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.